మనం ఇప్పటిదాకా తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి కులగణన అందులో జరిగినటువంటి అవకతవకల పైన మీ మేధస్థునంతా మదించి ఇప్పటికే సమాజం ముందు కొన్ని లెక్కలను పెట్టినారు ఈ లెక్కలు ఏ రకంగా చూసినా కూడా ఈ కులగణన లెక్కల్లో ఈ లెక్కల ఫలితాల్లో బీసీల విజయం సాధించారు ప్రభుత్వం చేసినటువంటి లెక్కలు తప్పు అనడానికి అనేక మార్గాలను అన్వేషించి ప్రజాక్షేత్రంలో పోషినారు పోషించిన తర్వాత కూడా ప్రభుత్వం ముందు ఒక ఆప్షన్ పెట్టి పొరపాటు జరిగిందేమో సరిదిద్దుకోమనేటువంటి ఒక మంచి వాతావరణంలోంచి ఒక మెసేజ్ కూడా పంపిస్తడం జరుగుతూ ఉంది ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సరే గతంలో ఉన్నటువంటి వాళ్ళు చేయలేకపోయారు కొంత ఇప్పుడు ఒక ముందడుగు పడ్డది ఆ ముందడుగులో కూడా జరిగినటువంటి లోపాలను మారి మామూలు లోపాలు ఏం కాదు అవి బ్యాక్వోల్ అంతా పడ్డది అంత పెద్ద లోపాలు ఏవైతే ఉన్నాయో వాటిని సరి చేసుకోమని చెప్పి ఈ సభ అనేక బీసీ సంఘాలు బీసీ సమూహం అంతా చెప్తున్నటువంటి మాట మరి ప్రభుత్వం ఎప్పుడు సరి చేసుకుంటుంది ఈ సభ పెట్టిన డిమాండ్కు ఓ డే టు ప్రామాణికం ఏమన్నా ఉందా లేకపోతే వాట్ నెక్స్ట్ అనేది ఈ సభ నుంచి ఒకటి నాలంటి సగటు బీసీ పిఠాశిస్తున్నటువంటి ఒక అంశం అయితే ఇక రెండో అంశం ఇప్పటికే బీసీలకు సంబంధించినటువంటి అనేక లెక్కలను జనాభా లెక్కలను మాత్రమే జనాభా లెక్కలను మాత్రమే ఓటర్ లిస్ట్ ఆధారంగా చెప్పుకున్నాం ఆధార్ కార్డుల ఆధారంగా చెప్పుకున్నాం స్కూల్ విద్యార్థుల ఆధారంగా చెప్పుకున్నాం సమగ్ర కుటుంబ సర్వే ఆధారంగా చెప్పుకున్నాం ఇప్పుడు కులగణన ఆధారంగా కూడా అనేక లెక్కలు చెప్పుకున్నాం ఇలాంటి సదస్సులు జనాభాది ఓ వైపు కొనసాగిస్తూనే రెండోది ఆర్థిక పరమైనటువంటి సర్వే లెక్కలు కూడా బయటికి రావాలి ఇప్పటిదాకా గౌరవనీల్ పెద్దలు చిరంజీవులు గారు కొన్ని అంశాలను మనం ముందడికి పెడితే షాక్ అందరు రెండు కోట్ల తొంభై రెండు లక్షల తొంభై ఒక్క వేల కోట్ల బడ్జెట్లో సగానికి నరిత బీసీల బడ్జెట్ అని నేను సభలో కూడా చెప్పడం జరిగింది మరి బీసీలకు ఇప్పుడు కాదు ఎట్లాగో మన సర్కారు లేవు కాబట్టి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి ఇప్పటిదాకా జరిగినటువంటి ఆర్థిక దోపిడి బీసీల పైన జరిగినటువంటి ఆర్థిక దోపిడీని బీసీలకు జరిగిన ప్రయోజనాన్ని కూడా ఇదే మేధాయ వర్గం అంతా ఒక ఆర్థిక పరమైనటువంటి అంశాన్ని చర్చకు తీసుకోవాలి అలాగే రాజకీయ పరమైనటువంటి అంశాల విషయంలో ఒకసారి వేదిక సమావేశం కావాలి అలాగే జుడిషియరీ ఇండస్ట్రియల్ ఇట్లా అన్ని రంగాల్లో జరిగినటువంటి బీసీల జరిగినటువంటి అంశాలన్నీ లెక్కలతో సహా బయటకు వచ్చినప్పుడు అగో అదే భావజాలము అదే ఉద్యమం ఇవాళ ఇదే కళింగ భవనంలో ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఓరుగల్లు బిడ్డ మన బీసీ ముద్దు బిడ్డ ఈ వేదికలో ఎలాంటి ప్రయత్నాలు చేసిన మీ అందరికి తెలుసు ఇవాళ ఈ వేదిక మీద మురళీ మనోహర్ సార్ చూస్తా ఉంటే నేను గర్వపడతా ఉన్నా ఒక బిడ్డ ఒక బీసీ బిడ్డ ఎక్కడ కూడా తల పని పనిచేస్తున్న బీసీ బిడ్డ నాకు బీసీ జేఏసీ చైర్మన్ లెక్క కనిపిస్తా ఉన్నాడు ఇలా ఈ గడ్డ మీద నుంచి సోదరులారా విఆర్ వెరీ హ్యాపీ అది జరిగితే నాలాంటి వాళ్ళందరం కూడా అందరం మేమందరం కూడా మీతో పాటు మా ఇంటలెక్చువల్ గ్రూపు ఆ తర్వాత మా పొలిటికల్ గ్రూపులు మా యువజన సంఘాలన్నీ కూడా అందరూ కూడా ముందుకు నడవడానికి సిద్ధంగా ఉన్నారు కానీ ఒక వేదిక మీద నుంచి ఒక పాయింట్ బయటికి రావాలి ఆ వేదిక పవర్ఫుల్ దై ఉండాలి దానికి మీలాంటి నాయకత్వం ఉంటే బాగుంటుందనేది అనేది నాలాంటి సగటు మనిషి అభిప్రాయం సార్ అలాగే సోదరులారా ఇప్పటిదాకా నేను గవర్నమెంట్ పొద్దున ఒక లెక్క ఎందుకో వాళ్ళు మరి తెలిసి రిలీజ్ చేసిరో తెలవగా రిలీజ్ చేసిరో సడన్గా లెక్క వేసిర ఏమైనా వేసిరంటే జనాభా లెక్కలో వాళ్ళు వేసారు సమగ్ర కుటుంబ సర్వేలో ఇంతమంది ఉన్నారు ఇప్పుడు ఇంతమంది ఉన్నారని వేసారు నేను అవే లెక్కలు రాకుండా కూర్చున్నాను నేను మా సమ్మన్న అందరం ఈ మా కృష్ణమోహన్ అన్న అందరూ ఇవే లెక్కలు రాసుకుంటూ కూర్చున్నాం కూర్చుంటే సమగ్ర కుటుంబ సర్వే లెక్కల ప్రకారము వాళ్ళు వేసారు కాబట్టి అది అది ప్రస్తావిస్తా ఉన్నా సమగ్ర కుటుంబ సర్వే లెక్కల ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కులాలకు సంబంధించిన జనాభా వివరాలు నా దగ్గర ఉన్నాయి ఎస్పెషల్గా అప్పర్ క్యాస్ట్ రాకపోతే ఓ వ్యక్తిని బయటలాడి తెప్పించుకున్నాం మొత్తానికి అందులో మొత్తం తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగులో రెడ్డిల జనాభా పది లక్షల తొంభై తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై నాలుగు పది లక్షల తొంభై తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై నాలుగు మంది రెడ్డి ఉన్నారు రెండు వేల ఇరవై నాలుగు ఇవాళ గవర్నమెంట్ చేసిన దాంట్లో గవర్నమెంట్ కు సంబంధించిన మనిషి పెట్టిన లెక్కనే చెప్తా ఉన్నా పది లక్షల తొంభై తొమ్మిది వేల నుంచి వీళ్ళు పదిహేడు లక్షల ఆరు వేల ఎనిమిది వందల అరవై ఏడుకు వచ్చి పదేళ్లలో రెడ్లకు కొత్తగా జన్మించిన వారి సంఖ్య ఆరు లక్షల ఏడు వేలు పది లక్షల మందికి ఆరు లక్షల మంది కుచ్చింది పదేళ్ళల్లో ఆరు లక్షల ఏడు వేల రెండు వందల తొంభై మూడు మంది జన్మించారు ఏది రెడ్లలో ఇక్కడ ఇక్కడ ఒకసారి మొత్తం బీసీలలో ఉన్నటువంటి ఓ నాలుగైదు ప్రధాన కులాలు తీసుకుంటున్నాం మనం ముదిరా సోదరులు అత్యధికంగా ఉంటారని మనం అనుకుంటాం వాళ్ళని పక్కకు పెట్టి చూద్దాం మిగతా చిన్న చిన్న వాళ్ళ చూద్దాం మొత్తం గౌడ్లు యాదవ్లు పద్మశాలీలు మున్నూరు కాపులు వీళ్ళంతా కలిసి తెలంగాణ రాష్ట్రంలో సమగ్ర కుటుంబ సర్వే ఏదైతే కేసీఆర్ గారు చేసారో ఆ సర్వేలో ఎనభై రెండు లక్షల యాభై ఆరు వేల మూడు వందల డెబ్బై మంది ఎనభై ఆరు ఎనభై రెండు లక్షల మందికి ఏమో ఈ పదేళ్లలో పుట్టింది లక్ష ఎనభై ఐదు వేల ఏడు వందల నలభై మంది పుడితే పది లక్షలు ఉన్నటువంటి రెడ్లకు ఆరు లక్షల ఏడు వేల రెండు వందల తొంభై మూడు మంది పుట్టింది వాళ్ళ లెక్కలే సార్ వాళ్ళ లెక్కలే అందరు కలిసి నేనేమంటున్నా వాళ్ళ లెక్కలే ఇప్పుడు నా దగ్గర నేను చూపించి మాట్లాడుతున్నాను సూడే చూడే సర్కారు లెక్కలని వాళ్ళు వేసినటువంటి లెక్కలే సోదరులారా పది ఉన్నటువంటి రెడ్లు పదేళ్ళలో ఆరు లక్షల మందిని కంటే పన్నెండు ఉన్నటువంటి పద్మశాలీలు ఈ పదేళ్ళ ఇరవై నాలుగు వేల మందిని కన్నారు అంతే ఇక పంతొమ్మిది లక్షల డెబ్బై ఏడు ఉన్నటువంటి యాదవ సోదరు రెండు వేల పద్నాలుగు లెక్కల ప్రకారం పంతొమ్మిది లక్షల డెబ్బై ఏడు వేలు ఉన్న యాదవ సోదరులు ఈ పదేళ్ళ ముప్పై తొమ్మిది వేల మందినే కన్నారు క్రెడ్లు మాత్రం ఆరు లక్షల మందిని కన్నారు గౌలు సమగ్ర కుటుంబ సర్వే లెక్కల ప్రకారం పదిహేను లక్షల డెబ్బై ఒక వేల తొమ్మిది వందల ఎనభై అని చెప్పాలి రాసుకొచ్చి వాళ్ళేసిన లెక్కలే వాళ్ళు ఈ పదేళ్ళ యాభై ఐదు వేల మందిని కన్నారు ఇట్లా మొత్తం కలిపి మొత్తం కలిపితే ఎనభై రెండు లక్షలు ఉన్నటువంటి నాలుగు కులాల బీసీలో ఏమో లక్ష ఎనభై ఐదు వేల మందిని కంటే పది లక్షల మంది ఉన్న రేట్లు ఆరు లక్షల ఏడు వేల మందిని అన్నారు ఇవి సమగ్ర కుల ఇప్పుడు జరిగినటువంటి లెక్కల ఆధారంగా చెప్తున్నటువంటి కథ ఇంకా ఇవే కాదు ఈ ఒక్క లెక్కలే కాదు నువ్వు ఏ అన్నది ఏ లెక్క తీసినా ఇవే మొక్కలు తెలంగాణ రాష్ట్రంలో ఎంతమందిని చంపినో బీసీలకు ఇవాళ నలభై రెండు శాతం రిజర్వేషన్ గురించి మనం మాట్లాడుతా ఉన్నాం కానీ దీని వెనకాల జాగిన ఒక భారీ కుట్రను మనం గమనించాలి సార్ జాజుల సీలున్నా తెలివి కళ్ళ బిడ్డ కాబట్టి దాన్ని పసిగచ్చిండు ఏమని మనం ఇవ్వకపోయినా యాభై అరవై శాతం సీట్లలో మనమే గెలుస్తామనేటువంటి మాట చెప్పిండు యాభై అరవై ఎట్ల గెలుస్తారు బిడ్డ మీరు నలభై రెండే కదా అనేది వీళ్ళకి నలభై రెండు మాత్రమే మీకు మిగతాయి వేరే వాళ్ళకి మీ తాయి అనే మాట చెప్తా ఉన్నారు అంటే ఇప్పుడు స్థానిక సంస్థల్లో అంతో ఇంతో యాభై అరవై సీట్లు యాభై అరవై శాతం సీట్లు సంపాదిస్తున్న పీసీలను నలభై రెండు కార్డు వేస్తారు అనేటువంటి నలభై రెండు శాతం సీట్ల ఖాడు చేస్తారు సరే మనకంటే ఎట్లాగో రిజర్వేషన్లు లేవు తక్కువనే కానీ సీట్లు పార్టీ లేచే పిచ్చాం సీట్లు అనేవి పార్టీ లేసేటువంటి పిచ్చం రిజర్వేషన్ మన హక్కు బీసీలకు కావాల్సింది కామారెడ్డి డిక్లరేషన్లో ప్రకటించినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్లు లోకల్ బాడీ ఎన్నికల్లో కావాలి మీరు మీరు సవాల్ నేను ఇస్తా దమ్ముంటే నువ్వు ఇస్తావా ఆయన ఇయ్య నువ్వు ఏవా నీ సవాళ్ళు ఏంది నాకు అర్థం అర్థంగానే ఎవరి కోసం సవాళ్ళు చేసుకుంటున్నారు ఉగాయన ఇలా బీసీలకు అన్నం పెట్టకుండా నేను సొంటెండ పెడతా దమ్ముందా నీకన్ అన్నట్టుంది ఆ సవాల్ మీరు ఎవరు సవాళ్ళు చేసుకోవడానికి హక్కుగా ఈ బీసీలకు దక్కాల్సినటువంటి ఇవ్వకుండా మేము బిచ్చమేస్తాము ఎవరికి కావాలి మీ బిచ్చం వాళ్ళు మనకు నిధులు ఇవ్వరట సీట్లు ఇవ్వరట రిజర్వేషన్ ఇవ్వరట మూడు ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతా ఉన్నాయి వాళ్ళు మనకి ఇవ్వర్ మనం ఓటు ఇవ్వకు వాళ్ళకు మన ఓటు వాళ్ళకి ఇవ్వకండి ఇవాళ ఈ వేదిక నుంచి నేను చెప్తా ఉన్నా మురళి మనోహర్ సార్ ఈ మూడు ఎమ్మెల్సీ స్థానాలు బీసీలు గెలవాలి బీసీలు గెలిచి తీరాలి మీరు నిర్ణయం తీసుకోవాలి ఈ దిశగా మనం కార్యాచరణ కూడా రూపొందించుకోవాలి నేను టీచర్ల లిస్టు కార్లో పెట్టుకొని పెట్టుకుని ఎక్కి ఫోన్ కొడతా ఉన్నా సార్ బీసీలకు ఓట్లు వేయాలని ఇరవై ఐదు వేల ఫోన్ నెంబర్ ఉన్నాయి మైనార్టీ బిడ్డలున్నా వాళ్ళని కడుపులో పెట్టుకొని మనం ముందుకు తీసుకుపోయి ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మైండ్ బ్లాక్ అయ్యే రిజల్ట్ ఇస్తే తప్ప ఇది నేను అప్పుడే చెప్పిన ఇది బీఫామ్లకు బీసీలకు మధ్య జరుగుతున్న యుద్ధం ఇది ఇది బీసీలకు మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం ఈ యుద్ధంలో బీసీలే గెలవాలి మెజారిటీ ప్రజలే గెలవాలి అందుకోసం మీరందరూ కూడా మీ మీ స్థాయిలో మీ మీ బంధువులో మీ మీ సోదరులు ఎవరైనా ఉంటే వాళ్ళతో మాట్లాడి రాబోతున్నటువంటి ఈ ఈ నలభై రెండు శాతం మాటున ఒక మూడు కీలకమైన ఎలక్షన్స్ ఎన్ని ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి అవి మిస్ కాకుండా కూడా చూసుకోండి ఆ విధంగా ఈ సభ కార్యాచరణ రూపొందించుకోవాలి ఇక ఈ సభకు నేను ఒక విషయాన్ని తెలియజేయదలుచుకున్నా తిన్మార్ వల్లనకు షోకాజ్ నోటీస్ జారీ చేస్తే ఈ సభ ధమ్కి ఇచ్చి నీ మలిసి దగ్గర పెట్టుకో అది మా పీసీల దగ్గర పనిచేయదని చెప్పి నాకు మద్దతుగా నిలబడేటువంటి ప్రయత్నం చేసింది ఈ సభకు కృతజ్ఞత ఉంది అలాగే చాలామంది మిత్రులు కూడా తీన్మార్ మల్ల నన్ను కాపాడుకోవాలి కాపాడు నేనే కాపాడతానుకు తెది నన్ను కాపాడేం చేస్తారు తీన్మార్ మల్లన్నకేం కేందే తీన్మార్ మల్లన్నతోనే అవతల ప్రమాదం ఉండొచ్చుంటే వాళ్ళని కాపాడేటోడు కావాలి కానీ నన్ను కాపాడేటోడు ఎందుకు కాబట్టి సోదరులారా బీసీ ఉద్యమం వర్గ విభేదాలు లేకుండా మా మధ్యనే ఉన్నాయి కేవలం ఆలోచనలు మాత్రమే అవి వివిధ రూపాలలో ఉన్నటువంటి ఆలోచన ఆలోచనలే మా అంతిమ లక్ష్యం మా అందరికీ ఒకటే అంతిమ లక్ష్యం మా అందరికీ ఒకటే ఇవాళ ఎక్కడైనా బీసీలకు అన్యాయం జరిగితే మీరు సోదరులారా ఎవ్వరు కూడా వెనకడుగు వేయాల్సిన పరిస్థితి లేదు గత తెలంగాణ కాదు ఇది ఎట్టి తెలంగాణ కాదు ఈ తెలంగాణలో ఎట్టి బీసీలం కాదు ఇలా ఒక్కటైనటువంటి బీసీలం మనం అంతా ఒకప్పుడు పది మంది బీసీలు కలవాలంటే వాళ్ళు రక్తం ధార పోస్తే కూడా రాలే పది మందిని కలపాలంటే ఇలా బీసీ మీటింగ్ అంటే తెలిస్తే వాళ్ళు ఇంటి ఏడైతుంది ఏడైతుందనికొచ్చేటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది మమ్మల్ని ఐక్యం చేయడానికి మేము కొన్నిసార్లు కొన్ని అస్త్రాలు ఉంటాం ఆ అస్త్రాలలో ఇంకా వాడతాం ఏకం చేయడం కోసం మేము ముందుకు పోతాం అలాగే ఇక ఇప్పటి ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా ఎవడన్నా బీసీల తెర వచ్చి బీసీ జాతుల మీద బీసీ గొంతుకల మీద కుత్తుక మీద కాలు పెడతామంటే కాళ్ళు తీసేస్తాం మా బీసీల హక్కులను కాపాడుకుంటాం ఈ వేదిక నుంచి నేను ఒకటువంటి సూచనలు చేస్తా ఉన్నా ఇది కలింగ భవన్ పవిత్రమైనటువంటి కళింగ భవన్ ఇక్కడే పక్కకే భగవంతుడు గురు ఈ కళింగ భవన్ లో ప్రారంభమైనటువంటి ఈ జైత్ర యాత్ర ఇది జిల్లాలకు తీసుకోండి జిల్లా స్థాయిలో మీరు తాత్కాలికంగానైనా కొంతమంది బాధ్యులను పెట్టైనా అక్కడ కార్యక్రమాలు నిర్వహించారు నేను చిరంజీవులు సార్ చెప్తా ఉన్నా మీరు అందరు కూడా తాత్కాలికంగా బాధ్యులను పెట్టైనా ఇది జిల్లా స్థాయిలో గ్రామ స్థాయిలో జరగాలి ఇదంతా ఈ చర్చ జరగాలి మరి మేము కూడా నేనేం చేస్తా ఉన్నా మా ఉన్న టీం తరఫున తెలంగాణ రాష్ట్రంలో కొన్ని గ్రామాల్లో కులగణన చేయబోతా ఉన్నాం కులగణన చేసి ఆ గ్రామంలో ఉన్నటువంటి కులాల లెక్కలను తీసి ఆ గ్రామ పంచాయతీ కూడా అతక పెడతాం అతకబెట్టి ఇగో ఈ నమూనా కావాలి మాకు అని చెప్తాం సో దానికి కూడా మేము అనుకుంటున్నటువంటి అంశంలో ఏమైనా సూచనలు సలహాలు ఉంటే కూడా ఈ సభ ద్వారా స్వీకరించడానికి మేము సిద్ధంగా ఉన్నాం కానీ ఎట్టి పరిస్థితిలో ఇంట్లోంచి బయటికి వెళ్ళాం ఇంట్లోంచి బయటికి వెళ్ళాం మళ్ళా లోపలికి పోయేటందుకు కూడా తాళం ఓపెన్ కాదు అది తర్వాత పడ్డది అయిపోయేది బయటికి వెళ్ళినాం విజయాన్ని ముద్దాడి రావాల్సిందే మనం ఈసారి ఈసారి పుట్టినటువంటి ఉద్యమం బీసీ ఉద్యమం ఇది ఖచ్చితంగా విజయాన్ని చేరుతుంది రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి ఈ తెలంగాణ రాష్ట్రం బీసీల దగ్గరకు వచ్చి సలాం కొడుతుంది ఆ రోజు తీసుకురావడానికి మనమంతా కార్యాన్ముఖలమై ముందుకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం అలాగే సార్ చిరంజీవులు సార్ ఇదేదో ఈ లెక్కలు మీరు ఏదో చెప్పినటువంటి లెక్కల మీద మీరు ఎప్పుడు తీసుకుంటున్నారో కార్యాచరణ అంటే దానికి సంబంధించినది కూడా అందరికీ పిలుపునియండి ఆ చీనన్న కూడా ఏదో ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాడు దానికి సంబంధించి అందరి వర్గాలని కూడా మీరు ఆహ్వానాలు పంపండి ఇది మీ ఇంటి పంచాయతీ కాదు నా ఇంటి పంచాయతీ కాదు ఇది మనందరి జీవితాలకు భవిష్యత్తుకు సంబంధించినటువంటి కార్యక్రమం కాబట్టి మిగతా సభ్యులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు మీ మీ స్థాయిలో మీరు కార్యాచరణ తీసుకోండి పది మందిని కూర్చోబెట్టుకొని ఓ పది మందితోని మీ కాలనీల్లో లేకపోతే మీ మీ ఊర్లలో లేకపోతే మీ వార్డుల్లో పది మందిని కూర్చోబెట్టుకొని పది మంది పీసీలను ఒక దగ్గర తీసుకోబెట్టుకొని జరిగిన విషయాన్ని వాళ్ళందరూ చేరవేయండి అట్లా భావజాల వ్యాప్తిని తీసుకుపోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ అలాగే మీడియా కూడా ఈ మధ్య కాలంలో సరే అంతో కొంత ఫ్రంట్ పేజీలో కొంత ఛాయిస్ దొరుకుతా ఉంది బీసీ ఉద్యమాలకు బీసీ నాయకులకు కానీ ఈ టీవీ ఛానల్ తక్కువైపోయింది టీవీ ఛానల్ తక్కువైపోయింది బీసీ జర్నలిస్టులకు కూడా చెప్తా ఉన్నా ఇది మరో తెలంగాణ ఉద్యమము త్వరగా రండి త్వరగా రండి ఈ తెలంగాణ మరో తెలంగాణ ఉద్యమం ఏదైతే సాగుతా ఉందో ఈ ఉద్యమానికి జర్నలిస్టు సోదరులు అడ్వకేట్లు ఉద్యోగస్తులు ఆర్టీసీ వాళ్ళు సింగరేణి వాళ్ళు ఇలా ప్రతి ఎంప్లాయ్ సంఘము పౌర సమాజం అంతా ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది ఇది అతి త్వరలో ఒక మహా ఉగ్ర రూపంగా దాల్చబోతున్నటువంటి ఈ బీసీ ఉద్యమానికి అందరు కూడా సమాయత్తం కావాలని చెప్పి పిలుపునిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలు గౌరవనీయులు మురళీ మనోహర్ సార్కి మరొకసారి ధన్యవాదాలు ఒకసారి మురళీ మనోహర్ సార్ గట్టిగా సపోర్ట్లు కొట్టాలి మనం ఎందుకు చెప్తా ఉందంటే ఎందుకు చెప్తా ఉందంటే సార్ మీ సెంటర్గా నడవాలి ఎందుకంటే మీలో ఉన్నటువంటి నీతి నిజాయితీ నిబద్ధత ఇది బీసీ సమాజానికి అవసరం అందుకోసం మీరంతా కూడా మేమందరం కూడా మీకు మీకు కావలసినటువంటి సపోర్ట్నియడానికి సిద్ధంగా ఉన్నాం మురళీ మనోహర్ సార్ని దయచేసి కొన్ని బరువైన బాధ్యతలు తెచ్చుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా ధన్యవాదాలు